నిజాం సాగర్లో సారీ నిజాం మన పోచంపాడులో ఎస్ఆర్ఎస్పి దగ్గర శిక్షణా శిబిరాలు పెట్టుకున్నాం. మేమందరం కూడా అక్కడ ఉన్నాం. ఇక్కడ కర్కశంగా ఆనాటి ప్రభుత్వం మన ఆఫీస్ అనేది కూడా గౌరవ కనీస గౌరవం పాటించకుండా దాన్ని మొత్తం సామాన్ తెచ్చి రోడ్డు మీద పెట్టి అక్కడ మొత్తం ఆ భవనాన్ని వారికి కాకుండా ధ్వంసం కూడా చేసినటువంటి పరిస్థితి జరిగింది. అదే చోట కట్టాలి అమరుల స్తూపం అని చెప్పి వాళ్ళ ఆత్మ శాంతిస్తుందని చెప్పి ఇలా అదే జలదృశ్యంలో ఇంత చక్కగా one of its kind in the world, ప్రపంచంలోనే వన్ ఆఫ్ ఇట్స్ కైండ్గా దాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రకంగా నేను చాలామంది నాతో మొదట్లో విభేదించినారు. ఉద్యమం అంటే ఆందోళన చేయాలి, బస్సులు తగలబెట్టాలి, బంధులకు పిలుపులు వేయాలి అనే పద్ధతిలో చెప్పినారు. నేను చెప్పిన అది సాధ్యం కాదు, అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు అని చెప్పి చాలామందిని కన్విన్స్ చేస్తూ మేము ప్రస్థానం బయలుదేరినాం. ఆ రకంగానే చాలా గొప్పగా ఆ ప్రస్థానం, ఆ వ్యూహమే ఫలించి చివరికి తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఎన్నిసార్లు మేము రాజీనామా చేసినామో లెక్కే లేదు. మంత్రి పదవులు, డిప్యూటీ స్పీకర్ పదవులు, ఎమ్మెల్యే పదవులు, కేంద్ర మంత్రి పదవులు, పార్లమెంట్ సభ్యుల పదవులు లెక్క లేకుండా చాలామంది అడిగేవాళ్ళు, మీరు రాజీనామా అంటే ఇట్లా ఇసిరి పరిస్థితి ఎందుకంటే తెలంగాణ సమాజం మీద మాకు నమ్మకం, మా ప్రజల మీద మాకు నమ్మకం, వాళ్ళే మమ్మల్ని కాపాడుకుంటారు అనుకుంటూ కూడా రాజీనామాలను కూడా ఒక అస్త్రాలుగా వాడి కొత్త వ్యూహం చుట్టి ఆ పద్ధతిలో ముందుకు పోయినాం. మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే, ఆయన పద్ధతిలోనే మనం ముందుకు సాగినాం. హింస రాకూడదని అనుకున్నాం. ఇంతకుముందు మిత్రుడు దేశభక్తి శ్రీనివాస్ గారు చెప్పారు, చాలా చాలా ప్రయత్నాలు చేసి హింస రాకుండా చూసినాం. మాకు ఎంత శక్తి దేవుడిచ్చిండో అంత ఉపయోగించి హింస జరగకుండానే చూసినాం. నా మీద జరిగిన జరిగిన దాడి, సమైక్యవాదులు, తెలంగాణలో ఉండే సమైక్యవాదుల తొత్తులు నా మీద జరిపిన దాడి బహుశా ప్రపంచంలో ఏ నాయకుని మీద కూడా జరిగి ఉండదు. అయినా నేను ఈనాడు బాధపడలేదు. నా ప్రజల కోసం నేను పాటుపడుతున్నా కాబట్టి ఈ తిట్లే దీవెనలు అనుకుంటా అని చెప్పి దాని గురించి నేను బాధపడలే. నేను ఉద్యమ నిరాహార దీక్ష జయశంకర్ గారు, నేను, స్వామి గౌడ్ గారు, అప్పుడున్న మా మిత్రుడు దేవిప్రసాద్ గారు అందరం కలిసి సిద్దిపేటలో ఉద్యోగ గర్జన కార్యక్రమాన్ని చేసినాం. చాలా పెద్ద ఎత్తున ఉద్యోగ గర్జన చేసి అక్కడి నుంచి రిటర్న్ వస్తూ ఉంటే అప్పుడున్న ముఖ్యమంత్రి రోసయ్య గారు ఫోర్టీన్ ఎఫ్ అని ఒకటి తెచ్చి హైదరాబాద్ సిటీలో కూడా మనకు ఉద్యోగాలు దొరకని పరిస్థితి సృష్టిస్తే దానికి తీవ్రంగా నేను నిరసన తెలియజేసి ఉద్యోగ గర్జనలోనే ప్రకటించి మనం నేనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే ఇది తెగేటట్టు లేదు అని నేను చెప్పినాను. చెప్పి నేను ఒకటే మాట ప్రకటించిన, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదైనా పర్వాలేదు, అని ఆనాడు బయలుదేరినాం. అయితే ఆ సందర్భంగా నేను దీక్షలో కూర్చున్నాను, నాతో చాలామంది కూర్చున్నారు, చాలా చోట్ల కూర్చున్నారు, రకరకాలుగా జరిగింది. నేను కూడా నన్ను doctor Nizam institute of medical సైన్సెస్లో నన్ను చాలా బెదిరించినారు. నీ పరిస్థితి దగ్గరకు వస్తుంది, నువ్వు ముందే సన్నగా ఉన్నావు, శక్తి లేదు నీకు, నువ్వు ఒకసారి కోమాలకు పోతే మళ్ళీ రివర్స్ రాలేవు అని చాలా రకాలుగా భయపెట్టినారు. అయితే ఆ విధంగా దాన్ని కూడా